విధంగా అవునా? తర్వాత చుట్టూ మొత్తం గార్డెనింగ్ లాగా, then ఒక ప్లాట్ఫామ్. సో ఎల్లారెడ్డిలో ఇప్పుడు అది చరిత్రాత్మకంగా కొన్ని ఉంటాయి చూడండి, కొన్ని విగ్రహాలు లేదా స్టోన్స్ అట్లాంటివి. Then మనం ఇక్కడ జమా చేసి పెట్టొచ్చు, రైట్? సో that అది ఎవరైనా వచ్చేస్తే వాళ్ళకి అది క్లియర్ అవుతుంది.
రేపు ఈవినింగ్ వరకు బౌండరీస్ పెట్టించేస్తాం.
అదే. సో then fencing అవన్నీ చూద్దాం తర్వాత, కానీ అట్లీస్ట్ మనకి ఐడియా తెలుస్తుంది.
ఎస్.
Then ఫ్యూచర్లో ఏం చేయవచ్చు? ఈ పక్కన మనం ఒక చిన్న ఇది గజీబో అంటారు, కానీ కూర్చోడానికి మంచి జాగా, బెంచెస్.
Benches. Benches.
అవునా? సో అట్లాంటివి ప్లాన్ చేసుకుంటే ఒక లుక్ వచ్చేస్తుంది మనకి, రైట్? ఇప్పుడు ఏముంది అంటే మొత్తం ఎండలో ఉంది కదా,
అవి పెట్టరు, అవి పెట్టరు. అవి లోపల డెప్త్ పోనీ ఉంటాయి.
పెద్దవి మనం పెట్టాం. అదే అదే, కరెక్ట్.
ఆ రూటింగ్ ఐడి ఉంటాయి. పెట్టరు, పెట్టరు, పెట్టరు. యాప ఇవి రాగి ఇవే ఎఫెక్ట్, వేరే ఇవన్నీ ఏం కావు.
పెద్ద చెట్లు పెట్టాం మనం. సో తర్వాత మీరు అన్నట్టు అది సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏమవుతుంది, చూడడానికి వచ్చిన తర్వాత పడిపోయారు అనుకోండి, చాలా ప్రాబ్లం అవుతుంది.
పడిపోతుంది. అదే సార్. ఇప్పుడు అంతవరకు అయితే బార్కెట్స్ అయితే పెట్టించేస్తాం సార్. ఒక నాలుగైదు కట్టెలు పెట్టేసి తాడు కట్టేసేస్తాం.
చాలా మంది చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చి చూపిస్తారు సార్.
కరెక్ట్.
ఎందుకంటే ఇందాక ఒక పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ అమ్మ నాన్న చూపిస్తారు.
లాభం లేదు, బట్ అది మనం చూద్దాం, ఇంకా స్టెప్ బై స్టెప్ చేసేద్దాం. తర్వాత నా మెయిన్ ఉద్దేశం ఏముంది అంటే, ఇప్పుడు మనం అది నీళ్ళు పట్టుకోవడం మర్చిపోయాం కదా, అప్పుడు అది మనం ఆ కాలంలో ఇప్పుడు ఏముంది, బోర్ అంటే ఇది అసలు బోర్ అందరు రైతులు బోర్ వాడుతున్నారు, నాకు దాంట్లో అభ్యంతరం లేదు.
నేర్పాలి. ఇప్పుడు మళ్ళీ అందరికి నేర్పాలి. అయిపోయా.
ప్రాబ్లం ఏముంది అంటే ఆఫ్ చేయాలి కదా.
Yes sir.
అరే అది అసలు అక్కడ ఏదో అక్షయ పాత్ర లాగా ఉంది అనుకొని ఫుల్ ఆన్ మోటార్ నడుస్తా ఉంది.